హాయ్ వ్యూవర్స్, మన ఛానల్ ద్వారా ఇప్పుడు సరికొత్త విషయం తెలుసుకుందాం. 1 లక్ష రూపాయల పెట్టుబడి పెడితే 8 లక్షల ఆదాయం గడించండి ప్రభుత్వ సాయంతో. అది కూడా ఇది చాలా తక్కువ ఖర్చుతో చేసుకునే వ్యాపారం. జాగ్రత్తగా చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. మరి ఈ వ్యాపారం ఏంటి, ఎలా చేయాలి, ఖర్చులు, లాభాలు, లెక్కలు చూద్దాం. ఇప్పుడు మనం చేయాలనుకుంటే చాలా రకాల వ్యాపారాలు ఉంటాయి. వాటిని ఎలా చేయాలో మనకు పూర్తిగా తెలియాలి. సరిగ్గా అవగాహన లేకుండా వ్యాపారంలోకి దిగితే దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే ఏ వ్యాపారం చేయాలో, ఎంత ఖర్చు అవుతుందో, ఎలా చేయాలో అన్ని విషయాలు సమగ్రంగా తెలిసాకే రంగంలోకి దిగాలి. ఒకసారి ఈ సాగు చేపట్టాక 60 నుంచి 80 రోజుల్లో కీరదోసకాయలు దిగుబడికి వస్తాయి. వేసవిలో కీరదోసకాయలకు ఎంతో డిమాండ్ ఉంటుంది. ఆ సమయంలో ఈ సాగు బాగానే వస్తుంది. ఇక వర్షాకాలంలో కీర దోసకాయలకు డిమాండ్ అంతగా ఉండకపోయినా దిగుబడి మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. కీర దోసకాయలు అన్ని రకాల భూముల్లోనూ సాగుతాయి. భూమిలో పొటాషియం శాతం 5.5 నుంచి 6.8 ఉంటే ఆ నేల ఈ పంటకు అనువైనది. చెరువుల పక్కన, నదుల పక్కన కూడా ఈ పంటను సాగు చేసుకోవచ్చు. అయితే ఈ వ్యాపారానికి సంబంధించి కొన్ని ఉదాహరణలు ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్కి చెందిన రైతు దుర్గప్రసాద్ కీర దోసకాయ పంట వేసి 4 నెలల్లో 8 లక్షల రూపాయలను గడించారు. అయితే ఆయన నెదర్లాండ్ నుంచి తెప్పించిన కీర దోసకాయ విత్తనాల్ని పొలంలో నాటారు. అవి నాణ్యమైనవి. అక్కడ ఇలాంటి విత్తనాలను తెప్పించిన మొదటి రైతు ఆయనే. నెదర్లాండ్ కీర దోసకాయల్లో గింజలు ఉండవు. అందువల్ల వాటిని అలా తినేయచ్చు. అందుకే వాటికి హోటళ్ళు, రెస్టారెంట్లు, సాలడ్ సెంటర్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, స్పాలలో మంచి డిమాండ్ ఉంటుంది. దుర్గప్రసాద్ తన పొలంలో భారీ ఎత్తున గ్రీన్ హౌస్ లాంటిది నిర్మించారు. ఇందుకోసం హార్టికల్చర్ విభాగం వారి నుంచి 18 లక్షల సబ్సిడీ పొందారు. అలాగే తన సొంత జేబు నుంచి 6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అలాగే నెదర్లాండ్ నుంచి విత్తనాలు తెప్పించడానికి 72,000 రూపాయలను ఖర్చు చేశారు. మొత్తం ఖర్చు 25 లక్షలు అనుకోవచ్చు. అయితే 4 నెలల్లో ఆయన 8 లక్షల ఆదాయం గడించారు. అంటే ఖర్చులో 30% ఆల్రెడీ పొందేసిండు. మరో 2 పంటలు వేస్తే ఖర్చు మొత్తం వచ్చేస్తుంది. ఆ తర్వాత అన్ని లాభాలే అతనికి. సాధారణ చిన్న కీర దోసకాయల కంటే ఈ నెదర్లాండ్ పెద్ద దోసకాయల ధర 2 రెట్లు ఎక్కువ ఉంటుంది. దేశవాళీ కీర దోసకాయలు కేజీ 20 రూపాయలుంటే నెదర్లాండ్స్వి కేజీ 40 నుంచి 45 రూపాయల వరకు పలుకుతాయి. వాటికి డిమాండ్ సంవత్సరం అంతా ఉంటుంది. సోషల్ మీడియా ద్వారా కూడా వాటిని అమ్ముకోవచ్చు. ఈ విత్తనాలు ఆన్లైన్లో లభిస్తాయి. Netherlands cucumber seeds in India అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు నెదర్లాండ్కి సంబంధించిన కీరదోస విత్తనాలను పొందవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు పొందండి. మేము చేసే వీడియోలకి అందరికన్నా ముందే నోటిఫికేషన్లు పొందండి. బెల్ బటన్ క్లిక్ చేయండి.